వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దీపారాధన విహి విధి మహత్యం. వశిష్ఠుల వారు ఇలా చెబుతున్నారు. ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు కార్తీక మాసంలో క్రమం తప్పకుండా రోజు పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువును పంచామృత స్నానం చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తిగా పూజిస్తాడో వాడు అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం సంపాదిస్తాడు. అలాగే ఎవరైతే కార్తీక మాసమంతా దేవాలయంలో దీపారాధన చేస్తారో వారికి కే కైవల్యం ప్రాప్తిస్తుంది. దీంతో పాటు దీపదానం కూడా ఈ నెలలో పుణ్యలోకాలను కలగజేస్తుంది. దీపదానానికి సంబంధిత వ్యక్తి తనంతట తాను స్వయంగా పత్తిని తీసి శుభ్రపరిచి వత్తులు చెయ్యాలి. వరిపిండితో ప్రమిదను చేసి వత్తులు అందులో వేసి నేతితో దీపాన్ని వెలిగించాలి. ఆ ప్రమిదను బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. శక్తి కొలది దక్షిణ సైతం ఇవ్వాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ కార్తీక మాసం ఆఖరి రోజున వెండితో చేసిన ప్రమిదలో బంగారంతో వత్తిని చేయించి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించాలి. పిండి దీపాన్ని ప్రతిరోజు ఏ బ్రాహ్మణుడికి దానం చేస్తున్నారో వెండి ప్రమిదను సైతం చివరి రోజు అదే బ్రాహ్మణుడికి దానం చేయడం వల్ల సకలైశ్వర్యాలు పొందడమే కాకుండా మరణానంతరం మోక్షాన్ని పొందగలరు అని వివరించారు. దీపదాన సమయంలో కింది స్తోత్రాన్ని పఠించాలి. సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్ సుఖవాహం దీపదానం ప్రదాస్యామి శాంతిరాస్తు సదా మమ. అని విధ అన్ని విధముల జ్ఞానం కలగజేయనది, సకల సంపదలు ఇచ్చినది అగు ఈ దీపదానం చేయుచున్నాను, నాకు శాంతి కలుగుగాక అని పై శ్లోకానికి అర్థం. దీపదానం తంతు పూర్తయ్యాక బ్రాహ్మణ సమారాధన చెయ్యాలి. అంత శక్తి లేని వారు కనీసం పది మంది బ్రాహ్మణులను భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. పురుషులు కానీ స్త్రీలు కానీ ఎవరైనా ఈ దీపదానం చేయవచ్చు. ఇది సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుర్వృద్ధి కలిగిన సుఖాలను అందజేస్తుంది. దీని గురించి ఒక ఇతిహాసం ఉంది అంటూ ఇలా చెప్పారు. లుబ్ధ వితంతువు స్వర్గమున కేగుట. పూర్వకాలమున ద్రావిడ దేశంలో ఒక గ్రామాన ఒక స్త్రీ ఉంది. ఆమెకు పెండ్లైన కొద్ది రోజులకే భర్త చనిపోయాడు. సంతానం కానీ ఆఖరికి బంధువులు కానీ లేరు. దీంతో ఆమె ఇంటింటా తిరిగి పాచి పని చేస్తూ జీవనం గడిపింది. తాను పనిచేసే ఇళ్లలోనే యజమానులు పెట్టింది తినేది. ఏదైనా మిగిలిన ఎవరైనా వస్తువులు ఇచ్చినా దాన్ని ఇతరులకు విక్రయించి సొమ్ము కూడబెట్టుకునేది. ఆ విధంగా కూడబెట్టిన మొత్తాన్ని వడ్డీలకు ఇచ్చేది. అయితే ఆమెకు దైవభక్తి అనేది లేదు. ఒక్క దినమైనా ఉపవాసమున్న దాఖలాలు లేవు. దేవుణ్ణి మనసారా ధ్యానించి ఎరగదు. పైగా వ్రతాలు చేసేవారిని, తీర్థయాత్రలకు వెళ్ళేవారిని చూసి అవహేళన చేసేది. ఏనాడు భిక్షగాడికి పిడికెడు బియ్యం పెట్టక తను తినక ధనాన్ని కూడబెట్టసాగింది. అలా కొంతకాలం గడిచింది. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగంలోని శ్రీరంగనాయకులను సేవించేందుకు బయలుదేరి మార్గమధ్యంలో ఈ స్త్రీ ఉండే గ్రామానికి వచ్చాడు. ఆ రోజు అక్కడ ఒక సత్రంలో మజిలీ చేశాడు. అతడు ఆ గ్రామ మంచి చెడులు తెలుసుకుంటూ ఆ స్త్రీని గురించి తెలుసుకున్నాడు. ఆమె వద్దకు వెళ్ళి, అమ్మా, నా మాటలు విను. నీకు కోపం వచ్చినా సరే నేను చెబుతున్న మాటల్ని ఆలకించు. మన శరీరాలు శాశ్వతాలు కాదు, నీటి బుడగల వంటివి. ఏ క్షణంలో అయినా పుట్టుకుమనవచ్చు. ఏ క్షణంలో మృత్యువు మనల్ని తీసుకుపోతుందో ఎవరూ చెప్పలేరు.
పంచభూతాలు, సప్తధాతువులతో నిర్మితమైన ఈ శరీరంలో ప్రాణం జీవం పోగానే చర్మం, మాంసం కుళ్ళిన దుర్వాసనలతో అసహ్యంగా తయారవుతుంది. అలాంటి శరీరాన్ని నీవు నిత్యమని భ్రమిస్తున్నావు. ఇది అజ్ఞానంతో కూడిన దురాలోచన. బాగా ఆలోచించు. అగ్నిని చూసిన మిడత అది తినే వస్తువు అనుకుని ఉత్సాహంగా వెళ్తుంది. కానీ దగ్గరకు వెళ్లే వరకు తెలియదు. అప్పటికే జరగాల్సింది జరిగిపోతుంది. ఆ మిడత బూడిదవుతుంది. మనుషులు కూడా అలాగే ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారంలో పడి నశిస్తున్నారు. కాబట్టి నా మాట విను. ఇప్పటికైనా నువ్వు సంపాదించిన దాంట్లో కొంచెం దాన ధర్మాలు చేసి పుణ్యం సంపాదించు. ప్రతిరోజు శ్రీమన్నారాయణుని స్మరించు. వ్రతాలు చెయ్యి, మోక్షాన్ని పొందు. నీ పాప పరిహారార్థంగా వచ్చే కార్తీక మాసంలో వ్రతాన్ని పాటించు. రోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానమాచరించి దాన ధర్మాలతో బ్రాహ్మణులను సంతుష్టిపరచు. నువ్వు ముక్తిని పొందగలవు అని యోచించి సూచించాడు. ఆ బ్రాహ్మడు చెప్పిన మాటల్ని బుద్ధిగా విన్న ఆ వితంతువు ఆ రోజు నుంచి మనసు మార్చుకుని దాన ధర్మాలు చేస్తూ కార్తీక వ్రతం ఆచరించింది. ప్రతిరోజు దీపారాధన చేయడంతో పాటు యథాశక్తి దీపదానం చేసింది. దీంతో ఆమెకు జన్మరాహిత్యమై మోక్షాన్ని పొందింది. కాబట్టి రాజా, కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక పర్వదినమే, ప్రతి కార్యం మోక్షదాయకమే అని జనకుడు తెలిపారు. జనకునికి వశిష్ఠ మహారాజు చెప్పారు. ఓం శాంతి శాంతి శాంతి.